ఓం నమో నారాయణాయ. Varahi అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు చాలా చాలా శక్తివంతమైనటువంటి రోజు, double one double one angel day అన్నమాట. మనం ఒక మేనిఫెస్టేషన్ చేసుకునేటువంటి ఒక చాలా చాలా శక్తివంతమైన రోజు. విశ్వంతో మనం ఏది చెప్పాలన్నా కూడా ఇలాంటి ఒక శక్తివంతమైన రోజుల్లో మనం విశ్వంతో గనక మాట్లాడగలిగితే ఖచ్చితంగా మన మనసులో ఉన్నటువంటి కోరికలు, అభీష్టాలు నెరవేరాలి అనుకున్న ఏవైనా పనులు, మనం కంటున్నటువంటి కలలు ఏవైనా సరే నెరవేర్చుకోవచ్చు. అది ఈరోజు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకి వచ్చింది. అలాగే రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకు కూడా రాబోతుంది. ఈ రెండు సమయాలు కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి సమయాలండి. కాబట్టి ఈరోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి రాబోయేటువంటి ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదిలిపెట్టుకోవద్దు. మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం. ఇవన్నీ చేసినా కూడా మనం అనుకున్నట్టు పనులు కానీ కార్యాలు కానీ మనకు నెరవేరలేదు, జరగలేదు అని మనం కొంచెం అసంతృప్తిగా ఉన్న సమయంలో ఇలాంటి ఏంజల్స్ నెంబర్స్ అనేటివి మనకు ప్రతీ నెల కూడా ఒక్కొక్క ఏంజల్ నెంబర్ అనేది వస్తూ ఉంటుంది. ఒకటి నుంచి కూడా తొమ్మిది వరకు మనకున్నటువంటి ఈ నెంబర్స్ అన్నీ కూడా చాలా అద్భుతమైన శక్తి గలవండి. అవన్నీ కూడా మనకు ఏంజల్స్ ఏంజల్స్ నెంబర్స్ రూపంలో triple one, triple seven, triple eight, triple two, triple three, triple five, ఇలా లెవెన్ లెవెన్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. నిజంగా మనకు ఇది చేస్తే మనకు మనం కష్టపడకుండా డబ్బు అనేది వచ్చేస్తుందా, మనం అనుకున్న పనులు నెరవేరిపోతాయా అంటే అలా ఏం కాదండి. మనం చేస్తున్న కష్టానికి విశ్వం మనకు తోడుగా ఉంటుంది, విశ్వం కూడా మనకు సహాయం చేస్తుంది. నిజం చెప్పాలంటే విశ్వం మనతో మాట్లాడుతుంది, ఖచ్చితంగా మాట్లాడుతుంది. అది మనం ఏదైనా సరే నమ్మకంగా మనం ప్రయత్నిస్తే గనక ఇలాంటి శక్తివంతమైన రోజుల్లో మనం మాట్లాడగలిగితే విశ్వం మనకు సహాయం చేస్తుందండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విశ్వం అనేది మనతో మాట్లాడుతుంది. ఏదైనా సరే ఒక పని అనేది మీరు అనుకొని మనసులో ప్రతిరోజు కూడా విశ్వంతో చెప్తూ ఉండండి, తప్పకుండా అది తీరుతుంది మీకు. ఏదైనా ఇప్పటి వరకు మీకు జరగలేదు అనుకున్నది అని మీరు అసంతృప్తితో ఉండి బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈరోజు ట్రై చేయండి. కరెక్ట్గా రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మీరు మీ మనసులో ఉన్న కోరిక కానీ, ఏదైనా జరగాలి అన్న పని కానీ, మీ విష్ ఏదైనా సరే విశ్వంతో చెప్పండి. ఖచ్చితంగా విశ్వంతో పదకొండు సార్లు చెప్పండి. ఈరోజు ఎందుకు అంటే రోజు మీరు ఎన్నిసార్లైనా చెప్పుకోవచ్చు. ఈరోజు లెవెన్ లెవెన్ ఒక ఏంజెల్డే కాబట్టి పదకొండు సార్లు అనేది చెప్పుకోండి. ఖచ్చితంగా ఆ పదకొండు సార్లు మీరు ఒక నోట్బుక్లో రాయగలిగితే కూడా రాసుకోండి. మీ విష్ అనేది రాసి పదకొండు పదకొండు అనే నెంబర్ వేసి ఆ విధంగా పదకొండు సార్లు అనేది రాసి విశ్వం నాకు జరిపించింది, మీది ఏదైనా డబ్బు సమస్య అయితే నాకు డబ్బు సమస్య తీరింది అని రాయండి. ఏదైనా ఉద్యోగం సమస్య అయితే నాకు ఉద్యోగం వచ్చింది అని రాయండి. మీ విష్ ఏదైనా సరే జరిగింది అన్నట్లు రాయండి. ఖచ్చితంగా పదకొండు రోజుల్లోనే మీరు అనుకున్న పని అనేది జరుగుతుంది. మీరు అనుకున్న కోరిక అనేది నెరవేరుతుంది. మీరు ఏది ఇంతకాలంగా జరగలేదు అని బాధపడుతున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. మీకు సంతోషం అనేది విశ్వం ఇస్తుంది. విశ్వాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా బాధపడ్డవారు ఎవరూ లేదండి. ఖచ్చితంగా విశ్వంతో మీరు మాట్లాడగలిగితే, ఒక్కసారి నమ్మకాన్ని కుదుర్చుకోగలిగితే ప్రతి సమస్యను కూడా మీరు విశ్వంతోనే చెప్పుకుంటారు. అంత గట్టి శక్తివంతమైనటువంటి ఈ రోజును ఉపయోగించుకొని ఒక్కసారి ట్రై చేయండి. ఏది కూడా ఇది డబ్బుతో ముడిపడిన విషయం కాదు, మీకు ఖర్చు అయ్యే పని అస్సలే కాదు. ఒక నిమిషం సేపు టైం వెచ్చిస్తే సరిపోతుంది. ఇంతవరకు మీకు జరగలేదు అన్న పని ఈరోజు జరగవచ్చేమో. ఖచ్చితంగా ప్రయత్నించి ఈరోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి విశ్వంతో మీరు ఇలా చెప్పి చూడండి. ఖచ్చితంగా మీ పని అనేది ఈ రోజుతో ఖచ్చితంగా జరిగిపోయినట్లే అని మీరు సంతోషంగా ఉండొచ్చు. ఏదైనా సరే విశ్వంతో చెప్పుకునేటప్పుడు నెగిటివ్గా మాట్లాడకూడదు. మనం అడిగేది కూడా పాజిటివ్గా, మనకు జరిగింది, నాకు అయ్యింది, హ్యాపీగా ఉన్నాను అన్నట్లే విశ్వంతో మనం చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు విశ్వం మన విష్ని బ్లెస్ చేస్తుంది, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఏదైనా కూడా పూర్తి నమ్మకంతో చేయాలి. ఇంతవరకు కూడా ఎన్నో ఏంజల్స్ నెంబర్స్ని ప్రయత్నించున్నాం. ఆ ఏంజల్స్ నెంబర్స్లో కొంతమందికి జరిగి ఉండొచ్చు, జరగని వాళ్ళు కూడా ఈరోజు ఈ ఏంజల్ నెంబర్ని ట్రై చేసి చూడండి. తప్పకుండా రాత్రి పగులు చేసే మనం ఏ పరిహారాలైనా, విశ్వంతో మాట్లాడేదైనా, ఏంజల్స్ డేస్ అయినా, ఏంజల్స్ నెంబర్స్తో చేసే పరిహారాలైనా సరే పగలు కంటే కూడా నైట్ మనం చేస్తే కనుక చాలా చాలా సంపూర్ణంగా ఫుల్ఫిల్ అవుతుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఒక్కసారి ప్రయత్నించి ఈరోజు ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకుండా ప్రయత్నించి చూడండి. అందరికీ కూడా మంచే జరగాలని ఆశిస్తూ జై Varahidevi.